రాహు కేతువులు మనకి ధన సంపాదనని ఎలా ఇస్తారు? ఇక్కడ ధన సంపాదన మిగతా గ్రహాలన్నీ ఒక ఎత్తు, మనకి మొత్తం 9 గ్రహాల్లో ఈ ఛాయాగ్రహాలు రెండు పక్కన పెడితే మిగతా 7 గ్రహాలు ఒక ఎత్తు, ఈ రాహుకేతువులు ఇచ్చే ధన సంపాదన ఒక ఎత్తు. అంటే రాహు కేతువు, కేతువుకి ఇక్కడ హెడ్ ఉండదు, హెడ్లెస్ ప్లానెట్ కేతువు. రాహు ఒక మిస్టీరియస్ ప్లానెట్, అంటే మీకు మాయా, మొత్తము మ్యానిపులేటివ్, ఇవన్నీ ఈ తత్వాలన్నీ కలిసి ఉంటాయి రాహుకి. ధన సంపాదన తృప్తి లేకుండా ఇస్తూ ఉంటారు, తృప్తి అనేది ఉండదన్నమాట జాతకుడికి. రాహు కనుక కేతు కనుక ఇప్పుడు నేను చెప్పినట్టుంటే వాళ్ళకి సంపాదన వస్తూనే ఉంటుంది, వాళ్ళు ఇంకా కావాలని కోరుకుంటూనే ఉంటారు. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavanandabhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేంటి అంటే రాహు కేతువులు మనకి ధన సంపాదనని ఎలా ఇస్తారు? ఇక్కడ ధన సంపాదన మిగతా గ్రహాలన్నీ ఒక ఎత్తు, మనకి మొత్తం 9 గ్రహాల్లో ఈ ఛాయాగ్రహాలు రెండు పక్కన పెడితే మిగతా 7 గ్రహాలు ఒక ఎత్తు, ఈ రాహుకేతువులు ఇచ్చే ధన సంపాదన ఒక ఎత్తు. అంటే రాహు కేతువు, కేతువుకి ఇక్కడ హెడ్ ఉండదు, హెడ్లెస్ ప్లానెట్ కేతువు. రాహు ఒక మిస్టీరియస్ ప్లానెట్, అంటే మీకు మాయా, మొత్తము మ్యానిపులేటివ్, ఇవన్నీ ఈ తత్వాలన్నీ కలిసి ఉంటాయి రాహుకి. ధన సంపాదన తృప్తి లేకుండా ఇస్తూ ఉంటారు, తృప్తి అనేది ఉండదన్నమాట జాతకుడికి. రాహు కనుక కేతు కనుక ఇప్పుడు నేను చెప్పినట్టుంటే వాళ్ళకి సంపాదన వస్తూనే ఉంటుంది, వాళ్ళు ఇంకా కావాలని కోరుకుంటూనే ఉంటారు. అది ఎవరికైనా సహజం కదా. ఇప్పుడు మనం ఏమైనా ఆహారం తింటున్నాం అనుకోండి, కడుపు నిండిపోయిన తర్వాత ఇంకొద్దు అని చెప్పేస్తాం. మరి డబ్బు వస్తుంటే వద్దని చెప్తామా? అంతే కదా. అది అక్కడ న్యాయబద్ధంగానే సంపాదిస్తున్నాం మనం. ఎందుకు చెప్పాలి? ఇంకా ఈజీగా అర్థం అవడానికి చెప్తాను. ఒక ఉద్యోగం చేస్తున్నాం అనుకుందాం మనం, ఒక 1,00,000 రూపాయలు 2 లక్షలు జీతం నెలకి. వాళ్ళకి అనుకోకుండా ఒక 5 లక్షల రూపాయలు జీతం వచ్చింది, వెళ్లకుండా ఉంటారా? ఇక్కడ ఈ ధన సంపాదన అంటే అంత అధికంగా ఇచ్చేది రాహుకేతువులు. ఒక మితం అన్నది ఉండదన్నమాట, ఒక లిమిట్ అని ఉండదు. లిమిట్ అన్నది దాటేసి వెళ్తూ ఉంటుంది. చూడండి, కొంతమంది మాటలు కూడా వాళ్ళ లిమిట్స్ క్రాస్ చేసి మాట్లాడుతూ ఉంటారు. అంటే వాళ్ళకి మాట్లాడడం చేత కాకపోవచ్చు, ఏదైనా అవ్వచ్చు. మాటలు లిమిట్స్ క్రాస్ చేయడం అవ్వచ్చు, ధన సంపాదన లిమిట్స్ క్రాస్ చేయడం అవ్వచ్చు, ప్రేమ లిమిట్స్ క్రాస్ చేయడం అవ్వచ్చు. అంటే ఆ వ్యక్తికి ఏదైనా సరే ఒక లిమిట్లో ఉండరనమాట. లిమిట్స్ క్రాస్ చేయడమే ఎక్కువ అలవాటు ఉంటుంది. వాళ్ళ మీద రాహుకేతువుల ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది అని చెప్పుకోవచ్చు.
డబ్బు విషయం అవ్వచ్చు, మాట విషయం అవ్వచ్చు, ప్రేమ అవ్వచ్చు, కోపం అవ్వచ్చు, ఉద్రేకం అవ్వచ్చు, ఆనందం అవ్వచ్చు, ఏదైనా సరే అవుట్ ఆఫ్ the limit ఉంటుంది రాహుకేతువులు ఇచ్చేది. అది ఎలా ఉంటుంది, ఆ రాహుకేతువులు ఎలా ఇస్తారు జాతకుడికి అన్న అంశాలు ఇప్పుడు ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. చాలామంది ఏమంటారంటే మీ జాతకంలో రాహు బాగుంటే కేతు బాగుండడండి, కేతు బాగుంటే రాహు బాగుండడండి సహజంగా చెప్పేస్తూ ఉంటారు. ఇద్దరూ కూడా మనకి ధన సంపాదనకి యోగిస్తున్నారా అన్న అంశాలు ఎలా తెలుసుకోవాలి? ఇటు రాహు ఇటు కేతువు కూడా ఎలా అంటే అదుపు లేని సంపాదన, అసలు ఇంకా మీకు సంపాదనకు ఒక లిమిట్ ఉండదన్నమాట, అలా సంపాదిస్తారు. ఫస్ట్ రాహువు చూద్దాం. వాళ్ళకి ఆధిపత్యాలు లేవు, ఇల్లులు లేవు, మనం చెప్పుకుంటాం కదా రాహుకేతువుకి. కానీ పరాశర పద్ధతి ప్రకారం, జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఏం చెప్తాము? రాహు యొక్క స్వక్షేత్రము కుంభము అని చెప్తాము. రాహు ఉచ్చబట్టే స్థితి ఎక్కడ? వృషభంలో ఉచ్చ పొందుతాడు అని చెప్తాం. ఈ రెండు గుర్తుంచుకోండి, ఈ రెండు చాలా ఇంపార్టెంట్ ఇక్కడ ధన సంపాదనకి. ఎలా అంటే రాహు మీ లగ్నాత్తు ఏ రాశిలో ఉన్నాడో చెక్ చేసుకోండి. ఆయన మీరు మేష నుండి మీన లగ్నం వరకు ఎవరొకరు ఖచ్చితంగా జన్మిస్తాం కదా, మీరు ఏ లగ్నంలో జన్మించినా సరే మీకు రాహు ఎక్కడున్నాడో చూసుకోండి, ఏ రాశిలో ఉన్నాడో చూసుకోండి. ఆ రాశ్యాధిపతి కనుక మీకు వృషభంలో ఉన్నా కుంభంలో ఉన్నా మీకు ధన సంపాదనకి అడ్డు అదుపు ఉండదు అని చెప్పుకోవచ్చు. ఇది ఎక్కువ రాహు మహర్దశలో జరుగుతుంది, ఆ రాశ్యాధిపతులు యొక్క మహర్దశల్లో కూడా జరుగుతాయి. అంటే రాహు మహర్దశ బాగా యోగిస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ ధన సంపాదన ఎక్సలెంట్గా ఉంటుంది ఆ రాహు మహర్దశ కాకపోయినప్పటికీ కూడా ధన సంపాదన ఎక్సలెంట్గా ఉంటుంది రాహు మహర్దశలో. తర్వాత రాహు ఉన్న రాస్యాధిపతి యొక్క మహర్దశలో చాలా ఎక్సలెంట్ ధనయోగాలు ఉంటాయి, ధన సంపాదన బాగుంటుంది. ఇక్కడ ధన యోగాలు అనకూడదు, ధన సంపాదన అనాలి. వాళ్ళకి అడ్డు అదుపు లేకుండా సంపాదన వస్తూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కూడా వస్తూ ఉంటుంది వీళ్ళకి. ఎలాగా మరలా చెప్తున్నాను చూడండి, శ్రద్ధగా వినండి. రాహు మీకు ఏ రాశిలో ఉన్నాడో చూసుకోవడం, ఆ రాశ్యాధిపతి రాహు యొక్క స్వక్షేత్రమైన కుంభంలోనూ రాహు యొక్క ఉచ్చస్థితి అయిన వృషభంలో ఉన్నట్లయితే మీకు అదృష్టము కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు, ధన సంపాదన ఎక్సలెంట్గా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. మరి అందరికీ అలా ఉండదు కదా. రాహు యొక్క రాశ్యాధిపతి వృషభంలోనే ఉండాలని రూల్ లేదు, కుంభంలో ఉండాలని రూల్ లేదు. మరి ఎలాగా? కనీసం ఇది సెకండ్ ప్రయారిటీ, ఇది కూడా సేమ్ అదే లెవెల్లో ఇస్తుంది ధన సంపాదనని. ఇక్కడ ప్రయారిటీ చెప్తాం అంతే తప్పితే పర్సంటేజ్లో ఏమీ తేడా ఉండదు, same percentage level of strength ఉంటుంది ఈ గ్రహాలకి. ఎలా అంటే కనుక రాహు ఉన్న రాస్యాధిపతి వృషభం యొక్క రాస్యాధిపతి, వృషభ రాస్యాధిపతి ఎవరు? శుక్రుడు. ఈ రాహు ఉన్న రాస్యాధిపతి ఆయన ఉచ్చస్థితి అయిన వృషభం యొక్క రాస్యాధిపతి అయిన శుక్రుడితో కలిసి ఉన్నప్పుడు కూడా ఎక్సలెంట్ ధన సంపాదన ఉంటుంది ఆ జాతకులకి. లిమిట్ లేని సంపాదన. వాళ్ళ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంటుందో చెప్పలేము, వాళ్ళ ఆస్తులు ఎంత ఉంటాయో చెప్పలేము. ధన సంపాదన అంత అద్భుతంగా ఉంటుంది. ప్రయాణం కొన్ని లక్షలు కోట్లు కూడా సంపాదిస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ 21st సెంచరీలో చాలామందిని చూస్తున్నాం. ప్రయాణం ఎంత అని అడిగితే వాళ్ళు 70 లక్షలు అని చెప్తున్నారు, కోటి రూపాయలు అని చెప్తున్నారు, 2 కోట్లు అని చెప్తున్నారు వాళ్ళ ప్యాకేజ్. వాళ్ళకి ఈ గ్రహస్థితి ఉన్నప్పుడు బాగా అనుకూలిస్తుందని చెప్పుకోవచ్చు. ఎలాగా రాహు ఏ రాశిలో ఉంటాడో రాస్యాధిపతితోటి వృషభ రాస్యాధిపతి అయిన శుక్రుడు కలిసి ఉండడము, అంటే వాళ్ళిద్దరూ కలిసి ఉండడము, లేదా రాహు యొక్క రాస్యాధిపతితోటి కుంభరాశి అయిన శని కలిసి ఉండడము. అందరికీ ఇలా ఉండదు కదా. ఉదాహరణకి రాహు వృషభంలోనే ఉచ్చి పొందాడు అనుకుందాం, అది మంచిదే రాహుకి. కానీ ధన సంపాదన ఇప్పుడు నేను చెప్పినట్టుగా అన్లిమిటెడ్గా ఉండాలి అంటే ఎలాగా అంటే కనుక ఆ వృషభ రాస్యాధిపతి ఎవరు? శుక్రుడు. ఆయన శనితో కలిసి ఉండాలి. శనితో కలిసి ఉన్నప్పుడు ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి అని చెప్పుకోవచ్చు ధన సంపాదనకి. రాహు కుంభంలోనే ఉన్నాడు అనుకుందాం, ఆ రాస్యాధిపతి అయిన శని శుక్రుడితో కలిసి ఉండాలి, ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి, ధన సంపాదన చాలా బాగుంటుంది. చాలామందికి వృషభ రాశ్యాధిపతి అయిన శుక్రుడు కుంభరాశ్యాధిపతి అయిన శని కలిసి ఉండి రాహు ఏ రాశిలో ఉంటాడో ఆ రాశ్యాధిపతితో కలిసి ఉన్నారనుకోండి, అది ఇంకా చెప్పక్కర్లేదన్నమాట. అది ఫస్ట్ ప్లేస్ మనం ఇవ్వాల్సింది. First rank, second rank, third rank అంటాం కదా, అది ఫస్ట్ ర్యాంక్ ఇచ్చేయచ్చు. ఇంకా అసలు మీరు ఆలోచించక్కర్లేదు, అంత ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. అక్కడ 3 గ్రహాల యొక్క మహర్దశలు ఏమైనా జరుగుతున్నాయి అంటే కనుక మీరు అదృష్టవంతులు అని చెప్పచ్చు. చాలా అధికమైన ధన సంపాదన ఉంటుంది ఆ జాతకులకి. ఇది మనకి రాహు ఇచ్చే ధన సంపాదన. ఆయన ఏ రాశిలో ఉంటాడో రాస్యాధిపతితోటి వృషభ రాస్యాధిపతి కానీ కుంభరాస్యాధిపతి కానీ కలిసి ఉండడం, లేదు వృషభంలోనే ఉంటే ఆ రాస్యాధిపతి కుంభరాస్యాధిపతితో కలిసి ఉండడం, కుంభంలో ఉంటే ఆ శని వృషభ రాస్యాధిపతితో కలిసి ఉండడం. ఇది ధన సంపాదననిచ్చే యోగం. ఇది గతంలో రాహు గురించి చాలా చెప్పుకున్నాం. అది ధనయోగాలు, కెరియరు యోగాలు అదంతా. ఇది ధన సంపాదన అన్లిమిటెడ్గా సంపాదించడం, వీళ్ళకి లిమిట్ అంటూ ఉండదన్నమాట. ఇది గుర్తుంచుకోండి. సరే, ఇక కేతువు దగ్గరికి వద్దాం. కేతువు చాలా డిఫరెంట్ ఇక్కడ. ఆయన హెడ్లెస్ ప్లానెట్ అందరికీ తెలుసు, ఇది రాహులా కాదు. సడన్ రైజ్ ఆఫ్ వెల్త్ ఇస్తూ ఉంటాడు ఆయన. ఇక్కడ అన్లిమిటెడ్గా డబ్బు ఇస్తూ ఉంటాడు రాహు, ఇక్కడ అలా కాదు. సడన్ రైజ్ ఆఫ్ వెల్త్, ఒక్కసారిగా కోటి రూపాయలు ఇవ్వడం, ఒక్కసారిగా మీ స్థలం అమ్ముడైపోయి డబ్బు రావడం.
మీరు 10,000కు ఉద్యోగంలో ఉన్నవాళ్ళు ఒక్కసారిగా 1,00,000 రూపాయల జీతానికి వెళ్ళిపోవడం ఆశ్చర్యం అనిపిస్తుంది, ఇది నిజమేనా అని. కేతు ఇంపాక్ట్ అలాగే ఉంటుంది. కేతువులో నార్మల్గా ఉన్న వాళ్ళు కూడా పెద్ద పెద్ద పదవులు ఏలిన వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద పదవులు ఏలిన వాళ్ళు ఉన్నారు. మేము ఎమ్మెల్యేగా కూడా పనికిరాము అనుకున్న వాళ్ళు కూడా పదవులు ఏలిన వాళ్ళు ఉన్నారు, అసెంబ్లీ పార్లమెంట్లో అడుగుపెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. కేతువు అంత సడన్ రేజ్ ఆఫ్ పేరు ప్రఖ్యాతులు అవ్వచ్చు, వెల్త్ అవ్వచ్చు, ఇది ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అది ఎలాగా అన్నది ఇప్పుడు చూద్దాం. కేతువు మీ జాతకరీత్యా ఎవరికైతే కర్కాటకంలో కానీ వృశ్చికంలో కానీ మీనంలో కానీ ఉండడం జరుగుతుందో, వృశ్చికం ఏంటి? కేతువు యొక్క ఉచ్చస్థితి. వృశ్చికంలో కానీ కర్కాటకంలో కానీ మీనంలో కానీ ఉండి కేతువు ఆ రాస్యాధిపతి అంటే ఇప్పుడు కర్కాటకంలో ఉన్నారనుకోండి, ఆ రాస్యాధిపతి ఎవరు? చంద్రుడు. వృశ్చికంలో ఉన్నారనుకోండి, ఆ రాస్యాధిపతి ఎవరు? కుజుడు. మీనంలో ఉన్నారనుకోండి, ఆ రాస్యాధిపతి ఎవరు? గురువు. ఈ మీనం అన్నది ఒకసారి పక్కన పెట్టండి, ఎందుకంటే ఇప్పుడు గురువుతోటే మనకి లింక్ అనమాట. గురువును గురువు చూసుకోవడం కానీ గురువు గురువుతో కలిసి ఉండడం కానీ జరగదు కదా. అందుకని మీనంది మాత్రము కేతు అక్కడ ఉంటే చాలా మంచి ఫలితాలు ఇస్తాడు, అది అలా ఉంచండి. కర్కాటకము వృశ్చికానికి రండి. మీ జాతకంలో కేతు కనుక కర్కాటకంలో కానీ వృశ్చికంలో కానీ ఉండి ఆ రాస్యాధిపతి గురువు ఇంట్లో ఉన్న, గురువుతో కలిసి ఉన్న, గురు దృష్టి కలిగి ఉన్న మీకు ధన సంపాదన ఎక్సలెంట్గా కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఏం చెప్పుకున్నాము? కేతువు ఈ కర్కాటకంలో వృశ్చికంలో ఉన్నప్పుడు ఆ రాస్యాధిపతులు గురువుతో కలిసి ఉండడం కానీ, గురుదృష్టి కలిగి ఉండడం కానీ, గురువు ఇంట్లో ఉండడం కానీ, అంటే ధనస్సు మీనాల్లో ఉండడం కానీ జరిగితే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. కేతువు గురువు ఇంట్లో ఉన్నప్పుడు అంటే మీనంలో ఉన్నప్పుడు కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తాడన్నాను కదా. కేతు గురువుతో కలిసి ఉండడం కానీ అక్కడ గురుదృష్టి కలిగి ఉండడం కానీ జరగాలి కేతువుకి. ఇక్కడ రాస్యాధిపతులకు జరిగితే చాలు. ఇలా ఉన్నప్పుడు వాళ్ళకి ధన సంపాదన ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వాల్సింది ఏం లేదు. కేతు మీనంలో ఉన్నప్పుడు గురువుతో కలిసి ఉన్నా లేదా గురుదృష్టి కలిగి ఉన్న అద్భుత ఫలితాలు ఉంటాయి. కర్కాటకంలోనూ వృశ్చికంలోనూ ఉన్నప్పుడు ఆ రాస్యాధిపతులు గురువింట్లో ఉన్న, గురువుతో కలిసి ఉన్న, గురుదృష్టి కలిగి ఉన్న ఎక్సలెంట్ ధన సంపాదన ఉంటుంది. పేరు ప్రఖ్యాతులు ఎక్సలెంట్గా సంపాదించుకుంటారు. వీళ్ళకి సెలబ్రిటీ స్టేటస్ కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ధన సంపాదనతో పాటు ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ అనమాట ఇది. అక్కడ కేవలం ధన సంపాదనే రాహుతోటి, ఇక్కడ ధన సంపాదనతో పాటు ఒక సెలబ్రిటీ స్టేటస్ పొందే అవకాశాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు.
అది కాకుండా కేతువు ఇక మిగతా రాసుల్లో ఉన్నప్పుడు, ఇక ఇక్కడ వృశ్చికం అయిపోయింది, కర్కాటకం అయిపోయింది, మీనం అయిపోయింది కదా. మీనానికి గురువు అధిపతి. ఇంకో రాశి ఏంటి? ధనస్సు. ఇక్కడ వృశ్చికం అయిపోయింది కాబట్టి ఇంకొకటి ఏంటి? మేషము. సరే, ఇక్కడ కర్కాటకం అయిపోయింది కాబట్టి ఇంకో సింగిల్ రాశి ఏమైపోయింది? సింహం. అంటే మేషరాశి, సింహరాశి, ధనస్సు రాశిలో ఉన్నప్పుడు కేతువు ఆ యొక్క రాశ్యాధిపతులు బలంగా ఉండడం అన్నది ముఖ్యం. ఇక్కడ ధనస్సు రాశి అంటే ధనస్సు రాశ్యాధిపతి గురువే. గురువుతో ఎక్కువ ఇబ్బంది ఉండదు కేతువుకి. అక్కడ కేతువు గురువుతో కలిసి ఉన్న, గురు దృష్టి కలిగి ఉన్న ఎక్సలెంట్. కాబట్టి ధనస్సు రాశి కూడా మీకు బాగుంటుంది. మేషరాశి, సింహరాశిలో కేతు ఉన్నప్పుడు ఆ యొక్క రాశ్యాధిపతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు గుర్తుంచుకోండి, ఎప్పుడూ కూడా చాలా బలంగా ఉండడం ఇక్కడ ముఖ్యం. బలంగా ఉండడం అంటే ఏంటి? ఆ యొక్క రాశ్యాధిపతులు ఉచ్చ స్థితిలో ఉండడం చాలా మంచిది. ఎలా ఉండాలి? ఉచ్చ స్థితిలో ఉండాలి. లేదు మిత్రవర్గ గ్రహాల యొక్క రాసుల్లో ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో మేషరాశి అధిపతైన కుజుడు కానీ, సింహరాశి అధిపతైన రవి కానీ, కేతువు మేషంలో కానీ సింహంలో కానీ ఉన్నప్పుడు ఆ రాశ్యాధిపతులు నీచం పట్టడం అన్నది జరగకూడదు. ఇది గుర్తుంచుకోండి పాయింట్. ఆ గ్రహాలు నీచం పట్టకూడదు, దాని యొక్క బలాన్ని కోల్పోతాయి. అప్పుడు ధన సంపాదన వ్యతిరేక ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఆ రాశ్యాధిపతులు చాలా బలంగా ఉండడం అనేది ముఖ్యం. అంటే ఉచ్చ స్థితిలో ఉండడము, మిత్రక్షేత్రాల్లో ఉండడము, మిత్రవర్గ గ్రహాలతో కలిసి ఉండడము, తర్వాత చాలా ఇంపార్టెంట్ గురు దృష్టి కలిగి ఉండడము. ఈ మూడిట్లో ఎలా అయినా పర్వాలేదు. ప్రతి ఒక్కరికి గురు దృష్టితో కలిగి ఉండాలని ఉండదు కదా రూలు. ఈ మూడిట్లో ఎలా ఉన్నా పర్వాలేదు. ఇంకా తర్వాత ధనస్సు రాశిలో ఉన్నప్పుడు కేతువు కూడా గురువు కాబట్టి గురువుతో కలిసి ఉన్న, గురు దృష్టి కలిగి ఉన్న బాగుంటుంది. ఇక మిగిలినవి, ఇక మిగతా రాశులు ఏంటి? శుక్రుడి యొక్క రాశులు, బుధుడి యొక్క రాశులు, శని యొక్క రాశులు మిగిలే. మీరు లెక్క పెట్టుకోండి ఇప్పుడు. ఇక ఎలాగా? వృషభము తుల, మిథునము కన్య, మకరము కుంభము. మరి ఈ రాశుల్లో కనుక కేతు ఉంటే ధన సంపాదన ఎప్పుడు బాగుంటుంది అంటే కనుక ఈ రాశుల్లో కేతు ఉన్నప్పుడు ఖచ్చితంగా గురు దృష్టి కలిగి ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో గురు దృష్టి కలిగి ఉండాలి. తర్వాత ఈ రాశ్యాధిపతులు ఇందాక నేను చెప్పినట్టే ఈ సింహానికి మేషానికి చెప్పినట్టు బలంగా ఉండాలి. నీచం పట్టడం కానీ అస్తంగత్వం అవ్వడం కానీ జరగకూడదు ఈ రాశ్యాధిపతులు. ఈ రెండు చాలా చాలా ఇంపార్టెంట్. నీచం పట్టడం కానీ అస్తంగత్వం అవ్వడం కానీ జరగకూడదు. ఉచ్చస్థితిలో ఉండడము, తర్వాత మిత్రక్షేత్రాల్లో ఉండడము, అలా బలంగా ఉన్నప్పుడు మాత్రము ధన సంపాదన చాలా బాగుంటుంది. ఫస్ట్ ధన సంపాదన ప్రయారిటీ ఎలా ఇవ్వాలంటే ఈ రాశుల్లో ఉన్నప్పుడు గురుదృష్టి ఉందో లేదో చూసుకోండి.
గురుదృష్టి ఉన్నప్పుడు మాత్రము మీకు ఎక్సలెంట్ ధన సంపాదన ఉంటుంది. అవి కేతువుకి వ్యతిరేక రాశులైనా సరే ఆ రాశ్యాధిపతి బలంగా ఉన్నప్పుడు కూడా చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి. లేకుండా ఉంటే కనుక ఈ రాశుల్లో ఉంటే ధన నష్టాలే ఎక్కువ కలుగుతాయి ధన సంపాదన కంటే కూడా. రాహుకేతువులు ధన సంపాదన జాతకులకి ఈ విధంగా ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఇక ఎవరికైతే రాహుకేతువులు వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాయో, కేతు ఇంకా పర్వాలేదు 7 years, కానీ 7 years అయినా చాప కింద నీరు, నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువ ఉంటూ ఉంటాయి. రాహు 18 సంవత్సరాలు, అసలు అది ఒకసారి మొదలైంది మహర్దశ అంటే ఈ వరకు కూడా జాతకులు టెన్షన్ పడుతూనే ఉంటారు. ధన సంపాదన గురించి మాట్లాడుకున్నాం ఇప్పుడు. ఇక ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి? రాహుకు ఒక పరిహారము, కేతువుకు ఒక పరిహారం చేసుకోవాలి కంపల్సరీ. రాహుకి పరిహారం ఏంటంటే కనుక ప్రతి శుక్రవారం కూడా గ్రామ దేవత ఆలయానికి వెళ్ళాలి. ఇక్కడ ధన సంపాదన గురించి మాట్లాడుకున్నాం కదా, మళ్ళీ చెప్తున్నాను, రాహు వీడియోస్ చాలా చేసాం మనం. ఇక్కడ ధన సంపాదన గురించి మాట్లాడుకున్నాం, అన్లిమిటెడ్ సంపాదన. ఎవరికైతే అది తగ్గుతుందో, అన్లిమిటెడ్ సంపాదన లేకుండా ఉంటుందో వాళ్ళు గ్రామ దేవత ఆలయానికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి 3 నిమ్మకాయలు తీసుకోండి. 3 నిమ్మకాయలు అమ్మవారి పాదాల దగ్గర పెట్టండి. కుంకుమ తీసుకుని ఆ నిమ్మకాయల మీద వేసి ఒక నిమ్మకాయ తీసేసుకోండి. మీరు నిమ్మకాయ తీసేసుకుని మీరు ఏదైతే డబ్బు దాచిపెడతారో అక్కడ దాచేసేయండి. మరలా శుక్రవారం వస్తుంది, కొత్త నిమ్మకాయ పెడతారు. శనివారం నాడు పాత నిమ్మకాయ తీసేస్తారు. మళ్ళా శుక్రవారం కొత్త నిమ్మకాయ పెడతారు, శనివారం నాడు పాత నిమ్మకాయ తీసేస్తారు. ఇలా ప్రతి శుక్రవారం కూడా గ్రామ దేవత ఆలయానికి వెళ్ళడము, 3 నిమ్మకాయలు అక్కడ పెట్టడం, ఒక నిమ్మకాయ తెచ్చుకోవడము, మీ డబ్బు ఎక్కడైతే దాచుకుంటారో అక్కడ పెడుతూ ఉండడము. ఇప్పుడు మాదంతా గూగుల్ పే, ఫోన్పేలండి, ఎక్కడా కూడా డబ్బులు దాచే ప్రసక్తి ఏమి ఉండట్లేదు కదంటే ఆ నిమ్మకాయని మీతో పాటు క్యారీ చేస్తూ ఉండాలి, మీతో పాటు క్యారీ చేస్తూ ఉండాలి. ఇది రాహు మహర్దశ జరుగుతున్న వాళ్ళకి, రాహు నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తున్న వాళ్ళకి. ఇక ఎవరికైతే కేతు నెగిటివ్గా ఉండి జాతకరీత్యా నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయో వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే చాలా సింపుల్ పరిహారం ఇది. గరిక తీసుకోండి, ఒక గణపతి ఫోటో తీసుకోండి, ఇంట్లోనే తీసుకుని గణపతి అష్టోత్తరాన్ని చదివి ఆ గరికను అక్కడ పెట్టి చిన్న గరికపోచ తీసుకుని మీరు మీ డబ్బు ఉన్న ప్లేస్లో పెట్టండి. దాన్ని డబ్బు ఉన్న ప్లేస్లో పెట్టండి. మేము డబ్బు ఇందాక చెప్పినట్టే ఫోన్పే, గూగుల్ పేలండి, డబ్బు ఏమీ మెయింటైన్ చేయట్లేదు, బ్యాంక్లో ఉంటుంది తప్పితే ఇంట్లో ఏమి ఉంచము అనుకున్న వాళ్ళు మీ జేబులో పెట్టుకోవడమే అది. అంటే మీతో పాటు క్యారీ చేయడమే. అలా నిమ్మకాయ ఎలాగో ఇక్కడ గరిక పోచ కూడా అలాగే.
ఇది చాలా పట్టున్న పరిహారాలు రెండూ కూడా జాగ్రత్తగా గమనిస్తే మీకు అర్థమవుతుంది. గణపతి అష్టోత్తరాన్ని చదివి గరికపోచను అక్కడ వెయ్యాలి. ఇలా ప్రతి బుధవారం చేయాలి. ఎన్ని శుక్రవారాలు చేయాలి, ఎన్ని బుధవారాలు చేయాలి? ఇది ప్రతి బుధవారం నాడు చేయాలి గరికపోచతోటి. అంటే కనుక కేతు మహర్దశ జరుగుతుంటే మహర్దశ మొత్తం చేసుకోవడం చాలా మంచిది. రాహు మహర్దశ జరుగుతున్నప్పుడు రాహు మహర్దశ మొత్తం చేసుకోవడం చాలా మంచిది. అందుకే మధ్యలో కొన్ని వారాలు గ్యాపులు వచ్చినా పర్వాలేదు, రాహు మహర్దశ మొత్తం చేసుకోండి, కేతు మహర్దశ మొత్తం చేసుకోండి. మీకు రాహు కేతు మహర్దశలు జరగట్లేదు అనుకుంటే కనుక రాహు ఏ రాశిలో ఉంటాడో రాశ్యాధిపతి యొక్క మహర్దశ జరుగుతుంటే చేసుకోవాలి. కేతు ఏ రాశిలో ఉంటాడో రాశ్యాధిపతి యొక్క మహర్దశ జరుగుతుంటే కూడా ఈ పరిహారం చేసుకోవాలి. ఇలా చేసుకుంటూ ఉండడం వలన ధన సంపాదన రాహు కేతు వలన అన్లిమిటెడ్గా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.